రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పలు అంశాలపై ప్రసంగించారు. పత్తిపాక రిజర్వాయర్తో పాటు ఎల్లంపల్లి అంతర్గాం పాలకుర్తి లిఫ్ట్ పనులు పూర్తి చేసి ఉమ్మడి మండలాలను సస్యశ్యామలం చేయాలని విన్నవించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా అంధకారంలోకి నెట్టవేయబడ్డ రామగుండంకు పూర్వ వైభవాన్ని కల్పించేలా సహకరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
మరొకసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్న అధ్యక్ష, మా ప్రాంతం బొగ్గు గనుల ప్రాంతం అధ్యక్ష. మా దగ్గర మా కార్మికులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశానికి వెలుగునిస్తున్నది అధ్యక్ష, సింగరేణి కార్మికులు అధ్యక్ష. మరి దానికి ఆధారపడి అక్కడ పవర్ ప్లాంట్ ఉంది అధ్యక్ష. గతంలో నిజాం కాలంలో 2 మెగావాట్లతో ప్రారంభమై స్వతంత్రం వచ్చిన తర్వాత 62.5 మెగావాట్ల ఒక సబ్ క్రిటికల్ ప్రాజెక్ట్ ఉండేది అధ్యక్ష. తర్వాత ఎన్టీపీసీ వచ్చింది, అన్నీ వచ్చినాయి. మేము అనేక సార్లు దానిపై పోరాటం చేసినాం అధ్యక్ష. మాకు అక్కడ 1x800 super critical project కావాలని. మరి ఆ రోజు ప్రభుత్వం మేము లేనప్పుడు మా నాయకులు శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంత ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. గత పాలకులు ఆ రోజుల్లో ఇక్కడ హరీష్ అన్న గారు కూడా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా దేశానికి వెలుగునిచ్చినటువంటి రామగుండం చీకటిమయమవుతా ఉంది, ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా పాదయాత్ర చేసి క్యాండిల్ పట్టుకొని గుర్తు చేస్తా ఉన్నా. కానీ అధికారంలో వచ్చిన వెంటనే ఆ రామగుండాన్ని చీకటిమయం చేసిరు అధ్యక్ష. రామగుండాన్ని చీకటిమయం చేసిరు అధ్యక్ష. దాంతోపాటు మా నగరంలో బొగ్గుబాయిని ఓపెన్ కాస్ట్ చేసి ఆ ఊరిని బొందలగడ్డ చేసిరు అధ్యక్ష. ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు తను అధికారంలో రానప్పుడు ఇక్కడ నేను కుర్చేసుకొని కూర్చుంటా, ఓపెన్ కాస్ట్ రాని అండర్ గ్రౌండ్ పెడతా, ఉద్యోగాలు ఉంటాయి, ఇక్కడ పౌరస్ కడతాం అన్నారు అధ్యక్ష. దురదృష్టం ఆ రోజు కాలేదు. కానీ ఈరోజు యావత్ ఉత్తర తెలంగాణ ప్రజల పక్షాన, రామగుండం బొగ్గు కార్మికులు, రామగుండం ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, భట్టి విక్రమార్క గారిని. ఎందుకంటే మేము మా మంత్రులు, మరి అదే మాదిరిగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో పాటు అందరం శాసనసభ్యులు కలిసి భట్టి విక్రమార్క గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు దాని స్పష్టమైన వైఖరి, మేము రామగుండంలో పవర్ ప్లాంట్ కడుతున్నామని చెప్తున్నారు. నేను ఈ సభ ద్వారా రామగుండం ప్రజల పక్షాన మరొక్కసారి